IVF లో బాడీ మెడిసిన్ కి రెస్పాండ్ అవ్వట్లేదు అంటారు. ఇది ఎందుకు జరుగుతుంది? ఏదైనా సొల్యూషన్ ఉందా?
ఐవీఎఫ్లో యాక్చువల్లీ ట్రీట్మెంట్ చూస్తుంటే అండి, it is tailor made protocol. Okay treatment అనేది అందరికీ ఇవ్వము. ఒక లేడీకి ఒక్కొక్కరు బాడీ డిఫరెంట్ కదా! మన ఐస్, మన స్కిన్, మన హెయిర్ ఎలా డిఫరెంట్ ఉందో, every lady is different. Every lady's egg is different, uterus different. So, మనం ఆ లేడీకి ఏది బెస్ట్ ట్రీట్మెంట్, ఏం బెస్ట్ ఇంజెక్షన్ అనేది సెలెక్ట్ చేయాలి. టైం లేక డాక్టర్స్ జనరల్‌గా ట్రీట్మెంట్ ఇస్తే సక్సెస్ అనేది తక్కువ. డాక్టర్‌గా ఈచ్ పేషెంట్‌ని డిఫరెంట్‌గా మనం థింక్ చేసి, తన ప్రాబ్లమ్ ఏంటి? తనకేది బెస్ట్ సొల్యూషన్ అని ట్రీట్ చేస్తే అండి, యూజువల్లీ బాడీ మంచిగా హ్మ్, పేషెంట్‌కి ఆహ్, ఎళ్తాయి మెడిసిన్స్ అండ్ తొందరగా ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంటది.